Hello all, welcome back to my channel Telangana రుచులు. మా ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి. దానికి కావాల్సింది నువ్వులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు టమాటా, చింతపండు. ఫస్ట్ నువ్వులు వేయించుకుంటున్నాను. కొంచెం నువ్వులు వేస్తే అదో టేస్ట్ ఉంటుందన్నమాట, బాగుంటుంది. సో ఇదండి నువ్వులు వేగిపోయాయి కదా, ఇప్పుడు పక్కకు తీసుకుందాం. సో నువ్వులు తీసేసాం కదా, అదే దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకుందాం.
సో పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాం మనము,
ఎందుకంటే పచ్చిమిర్చి ఇప్పుడు కారం ఉండట్లేదు. సో ఇదండి
పచ్చిమిర్చి.
సో ఇదండి పచ్చిమిర్చి అయిపోయాయి కదా, ఇవి పక్కకు తీసుకుందాం.
ఓకే, ఇదండి బాగా వేగాలన్నమాట పచ్చిమిర్చి.
ఇదండి ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నా, దూరం పెట్టుకో.
ఒక 2 టమాటోస్ అంటే బాగుంటుంది అనమాట కొత్తిమీర పచ్చడిలోకి. ఇట్లా నువ్వులు టమాటా అన్ని కలిపి వేసుకుంటాం.
తర్వాత కొత్తిమీర వేస్తాను తర్వాత. సో ఇదండి ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేద్దాము. సో ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా నేను.
కొత్తిమీర ఎక్కువనే, ఎందుకంటే మెయిన్ అదే కాబట్టి. అండి కొత్తిమీర మొత్తం వేసేసుకుంటున్నాము.
సో ఇదండి కొంచెం చింతపండు, ఇందులోనే కొంచెం పసుపు వేస్తాను, ఎందుకంటే మరీ నల్లగా రాకుండా, కొత్తిమీర కదా నల్లగా తెల్లగా రాకుండా కొంచెం పచ్చగా ఉంటుంది, బాగుంటుంది.
సో కొంచెమేనండి పసుపు,
ఎక్కువ లేదు, బాగుంటుందండి కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి. కొంచెం నోరు బాగాలేనప్పుడు, ఊరికే కూరలే తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. సో ఇది ఇప్పుడు మొత్తం దగ్గరికి రావాలి.
అంత కొత్తిమీర వేస్తే ఎంత అయింది.
ఎంత అయిపోయింది చూసారా? 20 రూపాయలు కొత్తిమీర ఇది, 20 30?
అండ్ కొత్తిమీర పచ్చడికి కాడలు తీయొద్దండి, జస్ట్ స్టార్టింగ్స్ తీస్తే సరిపోతుంది, ఎందుకంటే కాడలే దీనికి ఫ్లేవర్ అన్నమాట.
సో 2 నిమిషాలండి, ఒక 2 నిమిషాలు మగ్గితే అయిపోతుంది.
మాకైతే వర్షం పడుతుంది.
సో ఇదండి కొంచెం పసుపు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు వేస్తుంది,
ఎలా కన్ఫ్యూజ్ చేస్తావేమే
ఉప్పు వేసింది మా మమ్మీ.
కొంచెం, ఎందుకంటే ఇందులోంచి వాటర్ తొందర దిగిపోయి తొందరగా అది అయిపోతుంది. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం.
బాగుంది. సో ఇదండి అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మిక్సీ పెడదాం. ఓకే దా. సో ఇదండి ఫస్ట్ పచ్చిమిర్చి పైకి పెట్ట, నువ్వులు అండ్ జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఇది మిక్సీ పెడదాం.
సో ఫస్ట్ అయితే ఇది మొత్తం మిక్సీ పట్టుకుందామండి. దాని తర్వాత కొత్తిమీర అండ్ టమాటో అది ఉంది కదా, అది వేసి సాల్ట్ వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి.
సో ఇదండి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అందులో కొంచెం వేసాం కాబట్టి ఇందులో కొంచెం.
పచ్చిమిర్చి నల్లగా అవ్వకుండా అయితే సాల్ట్ వేసుకుందండి మా మమ్మీ. చూపిమా. సో ఇదండి.
సో ఇదండి ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర టమాటా వేసేసుకుందాం.
సో ఇదండి కొత్తిమీర టమాటో అయితే వేస్తున్నాం ఇందులో. చల్లగా అయిపోయింది ఇది. వేసేసి ఇది మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. సో ఇదండి చట్నీ అయితే అయిపోయిందనమాట.
దీన్ని కొంచెం అంత ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుందాం, బాగుంటుంది.
వెల్లుల్లిపాయ వాసన వస్తుంది.
పచ్చి ఎల్లుల్లిపాయ కదా, మామూలు ఆయిల్ వేసే కన్నా మా పచ్చిమిర్చి రుబ్బేటప్పుడు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, వాసన కూడా. ఆయిల్ వేసేస్తే అంత బాగుండదు ఎల్లుల్లిపాయ.
ఎల్లుల్లిపాయ
ఇందులో సన్నగా ఆనియన్ తురిమి కూడా వేసుకుంటే సూపర్ ఉంటుంది, కానీ వేయట్లేదు.
బాగుంది చట్నీ, ఏమంటారు అరోమా అయితే బాగా వస్తుంది.
ఇదండి కొంచెమే ఆయిల్, అదే కడాయిలో, మళ్ళీ వేరే కడాయి పెట్టట్లేదు.
ఓకే, కూరలు తినే కన్నా ఇట్లా చట్నీస్ చేసుకొని తినండి ఒక్కొక్కసారి, చాలా బాగుంటుంది అసలు.
కూరలు తిని తిని బోర్ కొట్టింది మా అమ్మాయికి, అందుకనే చట్నీస్ తినండి అని చెప్తాంది.
ఎస్, ఓకే, కూరలు పప్పులు ఇవి కాదు, అప్పుడప్పుడు పచ్చళ్ళు కారాలు అవి కూడా ట్రై చేయాలి. డిఫరెంట్గా బాగుంటుంది. మన నాలుకకు అన్ని ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తాయి అన్నమాట.
సో ఇదండి కొంచెం జీలకర్ర ఆవాలు, శనగపప్పు
కొంచెం తాలింపుకి కరివేపాకమా,
కొంచెమే, కరివేపాకు, కొంచెం ఇంగువ వేస్తున్నాను,
ఇంగువ మాకు కంపల్సరీ.
బాగుంటుంది, దాని ఫ్లేవర్ దానికి బాగుంటుంది. ఇంగువ ఏంటంటే మెయిన్ నడుము నొప్పి రాకుండా ఉంటుంది, బ్యాక్ పెయిన్కి కానీ జీర్ణానికి కానీ అనేది మంచిది.
అవును, కరివేపాకు కూడా వేసేస్తుంది అమ్మ. సో ఇదండి తాలింపు అయిపోయింది. ఇప్పుడు చట్నీని ఇందులో కలుపుకుంటాం అన్నమాట.
ఇది
తాలింపు కాదు, చట్నీని అందులో కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటే అదో ఫ్లేవర్ ఉంటుందండి, మీద వేసుకుంటే ఒట్టి మీదనే ఉంటుంది.
ఇలా వేసుకుంటే ఏంటంటే తాలింపు అనేది మొత్తం పడుతుంది అనమాట చట్నీకి. అట్లా ఇదండి.
సో ఇదండి టేస్టీ టేస్టీ కొత్తిమీర టమాటో చట్నీ అయితే అయిపోయిందనమాట. లేదా నువ్వులు కొత్తిమీర చట్నీ అని కూడా అనొచ్చు. సో ఇదైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అయితే సూపర్ ఉంటుందన్నమాట. సో ఎప్పుడు కూరలు ఇలానే కాకుండా ఒక్కొక్కసారి చట్నీస్ ఇలా కూడా ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.